అలా ఉంటుంది అనమాట. ఓర్ని ఇది సపోర్ట్ చేయట్లేదేంటి? సో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తున్నారు? లైవ్లోకి జాయిన్ అయిపోండి. సో 2:30 అవుతుంది, అలా ఉంటుంది అనమాట. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను ఎప్పుడు లైవ్లోకి వచ్చినా నా నోటిఫికేషన్ మీకు రావాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎప్పుడు లైవ్లోకి వచ్చినా జాయిన్ అయిపోండి, ఓకేనా? ఇవాళ సాటర్డే కదండి, అందరూ ఏం చేస్తున్నారు? సో సాటర్డే స్పెషల్స్ ఏంటి? ఇప్పుడు అన్నం తింటున్నాను నేను, అలా ఉంటుంది మనతోటి. అందరూ లంచ్ చేసేసారా? ఇవాళ టుడే మీకు వంట ఏంటిది? నేనైతే దొండకాయ కర్రీ చేశాను, తింటున్నా. సో తింటున్నా కాబట్టి రెండు చేతులతో పట్టుకోవడం కుదరదు కాబట్టి నించోబెట్టాను. సో హాయ్ సాగర్ గారు, how are you? తిన్నారా? ఏం చేస్తున్నారు? <laughs> పప్పు చేశారా? నా జబ్బు మీకు అంటినట్టుందిగా పప్పు చేసుకోవడం. Thank you, thank you so much. తిన్నారా, తింటున్నారా? నేనైతే తింటూ మాట్లాడుతున్నా. శనివారం కదా పప్పు చేసా. ఓకే, ఏం పప్పు? పప్పులో రకాలు ఉంటాయి కదా, మామిడికాయ పప్ప, నిమ్మకాయ పప్ప, టమాటా పప్ప. అదే కందిపప్పులోనే ఏం ఆకుకూర వేశారు అంటున్నా. నిమ్మకాయ పప్ప, నిమ్మకాయ వేశారా, టమాటా పప్ప, మామిడికాయ పప్ప? ఓకే, టమాటా పప్ప, వెరీ గుడ్.
నేను ఇవాళ దొండకాయ పప్పు చేసా. ఛీ, దొండకాయ పప్పు అంటున్నానే, దొండకాయ కూర చేసా. అమ్మాయ్యా, ఒక పని అయిపోయిందిరా బాబు. ఓకే, ఇంకేంటండి సంగతులు? బయట ఎండ చూడండి ఎలా ఉందో. ఇదిగోండి, ఎండ మాత్రం మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది. సో ఇది క్యాడ్బరీ ఫైవ్ స్టారా? ఎస్, క్యాడ్బరీ. ఇంకేంటండి సంగతులు? అందరూ ఏం చేస్తున్నారు ఏంటి? లైవ్లోకి జాయిన్ అయిపోయండి. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, నో ప్రాబ్లం. సో ఏంటంటే సంగతులు? అందరూ ఏం చేస్తున్నారు? షా ఎప్పుడైనా క్యాడ్బరీ తిన్నారా?